అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం పాస్టర్ వంశీ గారు, అదేవిధంగా పాస్టర్ జేమ్స్ గారు క్రీస్తు నిత్య దైవత్వ మహాసభలని ఈ నెల 16, 17, 18న కర్నూలు పట్టణమందు 3 రోజుల మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఈ మీటింగ్లో వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని వక్రీకరిస్తూ వంశీ బ్రదర్ గారు బైబిల్ గ్రంథమందు ముగ్గురు యెహోవాలు ఉన్నారంటూ బైబిల్లో ఉన్న వాక్యాలు చూయించుకుంటా వాక్యాలను వక్రీకరిస్తూ తప్పుడు బోధలు, అబద్ధ బోధ చేయడం జరిగిందండి. అదేవిధంగా జేమ్స్ గారు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు దేవుడు ఇది మా యుద్ధం అంటూ, అంటే యేసుక్రీస్తు దేవుడు ఇది మా యుద్ధం అంటూ, యేసుక్రీస్తు నిజంగా దేవుడు ఒకడే దేవుడు అయితే మరి తండ్రి అయిన దేవుడు యెహోవా ఎవరు ఆలోచించాలి కదండి. బైబిల్ నుండి వెళ్ళి యెహోవా ఎవరు, యేసుక్రీస్తు ఎవరు, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు ఎవరో స్పష్టంగా ఆలోచించుదామండి. అందుకే నా తమ్ముడు ఏమని పెట్టిందంటే బైబిల్ నందు దేవుడైన యెహోవా ఒక్కరా ముగ్గురా, అబద్ధ బోధ చేస్తున్న పాస్టర్ వంశీ గారు, పాస్టర్ జేమ్స్ గారు అని చెప్పి తమ్ముడు పెట్టి మీ ముందుకు రావడం జరిగిందండి. ఒకసారి మనం చూడగలిగేది ఉంటే దేవుడైన యెహోవాకు కొన్ని పేర్లు ఉన్నాయండి, చూద్దాం మనం. దేవుడైన యెహోవాకి ఏమున్నాయంటే దేవుడు ఉన్నవాడు అంటే రూపము లేనివాడు అని చెప్పి నిర్గమకాండం 3:14 ఉంటుందండి. 2 దేవుడు ఆత్మస్వరూపి, ఇది ఎక్కంటుంది యోహాను సువార్త 4వ అధ్యాయం 24, దేవుడు ఆత్మస్వరూపి. ఇక మూడోదిగా చూస్తే దేవుడు ప్రేమాస్వరూపి, మొదటి యోహాను 4:8లో ఉంటుంది, దేవుడు అట ప్రేమాస్వరూపి. ఇక నాలుగోదిగా చూస్తే దేవుడు న్యాయాధిపతి, నిర్గమకాండం 22వ అధ్యాయం 28వ వచనం 9వ వచనం చూడగలిగేది ఉంటే దేవుడు న్యాయాధిపతి. ఇక ఐదోదిగా చూడగలిగేది ఉంటే దేవుడు దహించు అగ్ని, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 24వ వచనం. ఇక ఆరోదిగా చూడగలిగేది ఉంటే దేవుడు సృష్టికర్త, దేవుడైన యెహోవా ఎవరు? సృష్టికర్త, ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. ఇక ఏడోదిగా చూడగలిగేది ఉంటే దేవుడైన యెహోవా హృదయాలను పరీక్షించి యెహోవా, యిర్మీయా గ్రంథం 17:9-10 వచనాలు. ఇలా అనేకమైన పేర్లు తండ్రి అయిన దేవుడు యెహోవాకు ఉండడం జరిగిందండి. ఒకసారి మనం బైబిల్ గ్రంథం నుంచి చూడగలిగేది ఉంటే మొదటిగా కీర్తనల గ్రంథం 144వ కీర్తన 15వ అధ్యాయం చూడగలిగేది ఉంటే ఇట్టి స్థితి గలవారు ధన్యులట, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గాగల జనులు ధన్యులండి. ఎట్టి స్థితి గలవారు ధన్యులట, యెహోవా ఉన్నవాడు దేవుడైన యెహోవానాట తమకు దేవుడు కాగల జనులు ధన్యులని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. ఇక రెండోదిగా చూడగలిగేది ఉంటే 2వ సమూయేలు 7వ అధ్యాయం 22 చూడగలిగేది ఉంటే కాబట్టి దేవా యెహోవా నీవు అత్యంతమైన ఘనత గలవాడు, నీ వంటి దేవుడు ఒకడునూ లేడు, మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు.
అంటే యెహోవా తండ్రి అయిన దేవుని గురించి బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందో చూడగలిగేది ఏంటంటే ఎంతో ఉన్నతమైన మాటలు తండ్రి అయిన దేవుడు యెహోవా గురించి ఉన్నది. మూడోదిగా చూడగలిగేది ఉంటే కీర్తనలు 18వ అధ్యాయం 31, 32 చూడగలిగేది ఉంటే యెహోవా తప్ప దేవుడేడి, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది, నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే, తండ్రి అయిన దేవుడు రూపము లేనివాడు. ఇంకో వచనం మనం చూడగలిగేది ఉంటే నిర్గమకాండం 20 అధ్యాయం 2-3 వచనాలు చూడగలిగేది ఉంటే నీ దేవుడనైన యెహోవాను నేనే, నీ దేవుడనైనా యెహోవాను నేనే అంటున్నాడు అండి తండ్రి అనే దేవుడు. నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆ రోజున ఇజ్రాయెల్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన మాటలండి. దేవుడు ఒక్కడే, ఆయన పేరేందట యెహోవా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అంటున్నాడు. ఇక యెషయా గ్రంథం 5వదిగా చూడగలిగేది ఉంటే 44 అధ్యాయం 6వ వచనం చూడగలిగేది ఉంటే ఇజ్రాయేలీల రాజైన యెహోవా, ఇజ్రాయేలీయుల రాజైన యెహోవా, వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఈ పాత నిబంధనలో ఉన్న 39 పుస్తకాలు 929 అధ్యాయాలలో కొన్ని వందల సార్ల వేల సార్ల నేనే దేవుడనని తండ్రి అయిన దేవుడు యెహోవా చెప్పడం జరుగుతుందండి. ఒక్కడేనండి దేవుడు. ఈ దేవుని గురించి, యెహోవా గురించి ఆలోచించగలిగేది ఉంటే ఎట్లా ఉంటాడు దేవుడు అంటే మొదటి తిమోతికి 6:16 చూడగలిగేది ఉంటే, మొదటి తిమోతి 6:16 చూడగలిగేది ఉంటే యెహోవా ఎట్లుంటాడు చూడగలిగేది ఉంటే సమీపింపరాని తేజస్సులో, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, దేవుడైన యెహోవా మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును దేవుడైన యెహోవాను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు, దేవుడైన యెహోవాకు ఘనతయు శాశ్వతమైన ప్రభావము కలిగి ఉండునుగాక. ఆమేన్. ఏమంటున్నాడండి దేవుడు? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే అమరత్వం గలవాడై వసించుచు నివసించుచున్నాడు. మనుషులలో ఎవడు ఇప్పటి వరకు అట, అంటే ఇది రాయించబడ్డ వరకు, అప్పటి నుండి మొట్టమొదటి మనిషి అయిన ఆదాము నుండి ఈ మాటలు రాయించే వరకు, క్రీస్తు వచ్చి చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత రాయించబడ్డ మాటలు కానీ తిమోతికి, మొదటి తిమోతి అప్పటి వరకు అట, మొదటి నుండి అప్పటి వరకు అసలు ఏ నరుడు కూడా దేవుణ్ణి చూడలే అని చెప్పి బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుందండి. మరి ముగ్గురు దేవుళ్ళు, యెహోవా దేవుడే, యేసు దేవుడే, యేసే యెహోవా, యెహోవానే యేసు, పరిశుద్ధాత్మ యెహోవా అని చెప్పి తప్పుడు బోధలు చేస్తున్న వంశీ గారు మరి యేసుక్రీస్తు ప్రభు వారిని చూసిలే అండి. ఇక్కడ ఎవరు చూడలేదు చూడనేరడని చెప్పి బైబిల్ గ్రంథం చెప్తుంటే మీరేమంటున్నారు? ముగ్గురు యెహోవాలు, యేసుక్రీస్తు కూడా యెహోవా అంటున్నారు. ఎందుకంటే ఈ తప్పుడు బోధలు? మీకు ఎంతో జ్ఞానం ఉన్నదనుకున్నా కానీ మీ జ్ఞానం మొత్తం ఏమైందంటే మీరు ఎప్పుడో మారిపోయారండి. దేవుని బోధ చేస్తున్నానంటూ మీరు ఏదో బిల్డప్ ఇచ్చుకుంటా బోధ చేస్తున్నా అంటున్నారు తప్పించి మీరు ఎప్పుడో వచనాలన్నింటినీ వక్రీకరించడం మొదలుపెట్టడం జరిగింది. దేవుణ్ణి చూడలేరన్నప్పుడు యేసుక్రీస్తు వారిని చూసింది కదా.
33.5 సంవత్సరాలు భూమి మీద నివసించిండు కదా, ఎంతోమంది చూసి అండి ఆయనను. మరి ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఇంతవరకు ఎవరు చూడలేదు, చూడలేరని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యేసుక్రీస్తు వారిని చూసిండ్లు, ఆయనతో ఎంతోమంది కలిసి ఉన్నారు కదండి. సమీపింపరాని తేజస్సు అంటున్నాడు దేవుంది. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే సాక్షాత్తు యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవుడు యెహోవా గురించి ఏం చెప్తున్నాడంటే, మరియు నన్ను పంపిన తండ్రియే దేవుడైన యెహోవాయే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు. ఎవరి స్వరం అండి? తండ్రి అయిన దేవుని యొక్క యెహోవా యొక్క స్వరం ఎవరు కూడా మీరు ఏ కాలమందైనను యెహోవా స్వరం వినలేదు, దేవుని స్వరం వినలేదు, ఆయన స్వరూపము ఎవ్వరు కూడా చూడలేదండి. ఒకే ఒక్కడు ప్రభు అయిన క్రీస్తు వారు తప్పించి ఈ భూమి మీద ఉన్న ఎవరు చూడలేదని చెప్పి సాక్షాత్ యేసుక్రీస్తు వారే చెప్పడం జరిగింది. ఇంకో వచనం మనం చూడగలిగేది అంటే, మరి ఈ పాత నిబంధన గ్రంథంలో ఉన్న 39 పుస్తకాలు 929 అధ్యాయాలు ఎన్నో వేల సార్లు యెహోవా మాట్లాడినట్టు ఉంటుంది. అంటే ఒక మాట చూద్దామండి, ఎవరు మాట్లాడిన అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం 53వ వచనం చూడగలిగేది ఉంటే, దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును అంటాడు. ధర్మశాస్త్రం అంటే ఏంటిదండి? పాత నిబంధన గ్రంథం. దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రం మీరు పొందితిరి కానీ దాన్ని గైకొనలేదని చెప్పాను. ఏమంటున్నాడు? పాత నిబంధన గ్రంథం దేవదూతల ద్వారా మనకు అనుగ్రహింపబడ్డదని చెప్తున్నాడండి. దీనికి సంబంధించి ఇంకో వచనం చూడగలి అంటే హెబ్రీలకు 2:2 చూడగలిగేది అంటే 2వ అధ్యాయం 2వ వచనం, ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున, దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున అంటున్నాడు. అంతకంటే విలువైన మాటలు క్రీస్తు వారు తెచ్చిండు. పాత నిబంధన తర్వాత వచ్చిన క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభుల వారు తీసుకురావడం జరిగింది. ఒక వచనం మనం చూడగలిగేది ఉంటే ఎఫెసీలకు 4:6 చూడగలిగేది ఉంటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందండి? దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురున్నారంటే ముగ్గురున్నారని చెప్పి బైబిల్ గ్రంథం సెలవేయడం జరుగుతుందండి. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరి ద్వారాను అందరిలోను వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. అందరి ద్వారా ఎక్కడికి తండ్రి అయిన దేవుడు ఆదాముని చేసి ఆదాము లోపలికి, దేవుడు ఎందుకు ఆత్మస్వరూపి, తన లోపలున్న భాగాన్ని ఆత్మను పంపిస్తే అప్పుడు నరుడు ఏమైండు? ఆదాము జీవాత్మ ఆయను. ఆ ఆదాములో నుండి అవ్వ లోపలికి వాళ్ళిద్దరి కలయిక ద్వారా అనేక మంది సంతతి. ఇప్పుడు మనం అందరం ఏమైనా జీవాత్మలం కలిగి ఉన్నాం. దేవుడు పరమాత్మ, మనుషులందరూ జీవాత్మలం. మన లోపల జీవం ఉన్నది, ఆత్మ ఉన్నది, మనిషి జీవాత్మ. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు చూడగలిగేది ఉంటే ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు వారి గురించి ఉన్నదండి. ఈ జేమ్స్ గారు ఏమంటున్నారు? యేసుక్రీస్తు వారే ఆ దేవుడు, దేవుడు. మరి యేసుక్రీస్తు దేవుడేనండి, కుమారుడైన దేవుడు అని చెప్పండి, సంతోషపడతాం. తండ్రి అయిన దేవుడు యెహోవా ఒక్కడే, ప్రభు అయిన క్రీస్తు వారు ఎవరు? కుమారుడైన దేవుడు. పరిశుద్ధాత్మ కూడా కుమారుడైన దేవుడు. మనందరం ఎవరం? మీరు దైవములని నేనంటినని మా గ్రంథంలో లేదని చెప్పి ప్రభు అయిన క్రీస్తు వారు అక్కడ ఉన్న సమాజాన్ని ప్రశ్నించడం జరిగిందండి.
ఇదే యోహాను సువార్తలో ఉంటుంది. మీరు దైవములట, దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవాలు. ఇక్కడ నిత్యత్వం నిత్యత్వం ఉన్నది అనేది కొత్త బోధ చేస్తున్నారు వంశీ గారు. మీ బోధ చాలా తప్పండి. అందరికీ ఉందండి నిత్యత్వం. దేవుడు యెహోవా నిత్యుడు, ప్రభు అయిన క్రీస్తు వారు కూడా నిత్యుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడు. మనందరం కూడా ఏమంటున్నారు మనుషులందరూ ఉంటే శాశ్వత నరకం, ఎప్పటికి ఉండాలండి, అగ్నిలో కాలాలే. అదేవిధంగా ఏమంటున్నాడు, శాశ్వతంగా ఉండాలి. ఇప్పుడు పరదేశు ప్రభు అయిన క్రీస్తు వారు వచ్చిన తర్వాత పరదేశులు ఉన్న భూమి మీద నీతిమంతులు అందరూ కలిసి ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. దేవుడు ఉండగాడికి ఎందుకు? శాశ్వతంగా ఉండడం కోసం. ఈ ఇంత కనీస జ్ఞానం మీకు లేకపోతే ఎట్లా అండి? మీరు పేద బోధకులు లెక్క బిల్డప్లు ఇస్తారు. మీరు చెప్పిన వాదాన్ని పట్టుకొని ఇదే కరెక్ట్ ఏందని అని తప్పులు బోధలు చేస్తున్నారు వంశీ గారు. బుద్ధి తెచ్చుకొని కొంచెం మారండి మీరు. ఫిలిప్పీలకు 2వ అధ్యాయం 5-6 వచనాలు. బైబిల్ గ్రంథం ఎక్కడైనా యేసుక్రీస్తు ప్రభువులు అని తక్కువ చేసిందా అండి? తండ్రి అయిన దేవుడు క్రీస్తు ప్రభు అయిన క్రీస్తు వారి గురించి ఎంత ఉన్నతమైన మాటలు బైబిల్లో రాయించాడో చూద్దామండి ఈరోజు. ఫిలిప్పీలకు 2వ అధ్యాయం 5-6 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కూడా కలిగి ఉండుడి. ఆయన నాట యేసుక్రీస్తు ప్రభువుల వారట దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, దేవుడైన యెహోవా రూపం లేనివాడు, ఆత్మస్వరూపి. ప్రభు అయిన క్రీస్తు వారు భూమి మీదకి రాకముందు కాట ఆత్మస్వరూపం కలిగిన వాడై ఉండి, యేసుక్రీస్తు వారట దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో యెహోవాతో సమానముగా నుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుని పోలికగా భూమి మీదకి వచ్చిండు, మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తనను తానే తగ్గించుకున్నాడు అండి. రిక్తుని లెక్క వచ్చిండు, పనివాని లెక్క. అంటే ఈ భూమి మీదకి 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన క్రీస్తు రాకముందుకు తండ్రి అయిన దేవుడు యెహోవా ఎంత సమానంగా ఉన్నాడని చెప్పి బైబిల్ గ్రంథం సెలవేయడం జరుగుతుంది. ఉన్నాడా? ఒకసారి రెఫరెన్స్ చూద్దాం. ఒక రెఫరెన్స్ నిజంగా ఉన్నాడా అని ఒక రెఫరెన్స్ చూడగలిగేది ఉంటే కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 3-4 వచనాలు చూడగలిగేది ఉంటే, భూరాజులాట యెహోవాకును దేవుడైన యెహోవాకును ఆయన అభిషక్తునికి, యేసు అనే పదానికి అర్థం ఏంటిదంటే రక్షకుడు, క్రీస్తు అనే పదానికి అర్థం ఏంటిదంటే అభిషక్తుడు. ఇక్కడ ఏముందంటే అభిషక్తుడు అంటే క్రీస్తు. భూరాజులాట యెహోవాకును దేవుడైన యెహోవాకును ఆయన అభిషక్తునికి అంటే క్రీస్తుకు విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ప్రభువాట క్రీస్తు వారాట వారిని చూచి అపహసించుచున్నాడు. ఇక్కడ ఇద్దరు స్పష్టంగా అవపడడం జరుగుతుందండి. క్రీస్తు అనే ఉన్నది, యెహోవా ఇంకో యెహోవా అని లేదు. అభిషక్తుడు అని ఉన్నది. అభిషక్తుడు అంటే క్రీస్తు. యెహోవాయు ఆయన క్రీస్తు ఇద్దరున్నారు. ఇంకో వచనం మనం చూడగలేదు అంటే యోహాను సువార్త 8వ అధ్యాయం 42, సాక్షాత్తు భూమి మీద యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలండి ఇవి. ఏమంటున్నాడు? యేసు వారితో ఇట్లనెను, యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల, దేవుడు యెహోవా దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి దేవునితో ఈ భూమి మీదకి రాకముందు దేవునితో దేవుని యొద్ద సమానంగా ఉన్న క్రీస్తు వారు అంటే ఏమంటాడు? నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటా నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. దేవుడైన యెహోవానే నన్ను భూమి మీదికి పంపెను. అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ప్రభు అయిన క్రీస్తు వారు దేవునితో భూమి మీదకి రాకముందు సమానంగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉన్నాడండి. ఇంకో వచనం మనం చూడగలిగితే ఎందుకు పంపిండట? యోహాను సువార్త 17 అధ్యాయం 4-5 వచనాలు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి తిని. పనిపై పంపిండండి. దేవుని గురించి సమాచారాన్ని, పుట్టుకోక ముందున్న చరిత్ర, పుట్టిన తర్వాత ఈ 70-80 సంవత్సరాల జీవితకాలంలో ఏ విధంగా బ్రతకాలో చెప్పడం జరిగిందండి బైబిల్లో. మరణించిన తర్వాత ఏం జరుగుతుందో స్పష్టంగా రాయించి పెట్టడం జరిగిందండి బైబిల్లో. టోటల్ విశ్వచక్రాన్ని కలిగించిన దేవుడు ఈ విశ్వ రహస్యాలు మొత్తం రాయించి పెట్టడం జరిగిందండి. ఇవన్నీ మనకు నేర్పడం కోసం ప్రభు అయిన క్రీస్తు వారు దేవుని మనసులో ఉన్న మాటలు తీసుకొని ఈ భూమి మీదకి రావడం జరిగిందండి. ఏమంటున్నాడు? తండ్రి, లోకము పుట్టక మునుపు, తండ్రి అయిన యెహోవా, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకం పుట్ట ముందుకు నేను ఎక్కన తండ్రి, నీ యొద్ద నేను సమానంగా ఉన్నా. భూమికి నువ్వు ఇచ్చిన పని కోసం, పని నిమిత్తం వచ్చిన ఈ భూమి మీదకి వచ్చి నువ్వు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చి ఈ భూమి మీద నేను మహిమపరిచిన. తండ్రి, లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము అని చెప్పి తండ్రి అయిన దేవునికి ప్రార్థించడం జరుగుతుందండి ప్రభు అయిన క్రీస్తు వారు. మంచిదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి రాకముందుకు తండ్రి అయిన దేవుడు యెహోవా యొద్ద యెహోవాతో సమానముగా ఉన్నాడని చెప్పి బైబిల్ గ్రంథం నుండి కొన్ని వచనాలు మనం చూడడం జరిగిందండి. చాలా వచనాలు కొన్ని చూడడం జరిగింది. ఇంకొన్ని మనం చూడగలిగేది ఉంటే యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి తండ్రి అయిన దేవుడు ఏమని తన గ్రంథమందు రాసి పెట్టాడో చూడగలిగేది ఉంటే ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు చూడగలిగేది ఉంటే, ఎట్లనగా తన ప్రియుని యందు, ఎవరాట తన ప్రియుడు? ప్రభు అయిన క్రీస్తునందాట. తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా, ఎవరి ద్వారా? యేసు క్రీస్తు ద్వారా తన కాట, ఎవరికి? తండ్రి అయిన దేవుడు యెహోవా కాట కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, ఎవరి కోసము? దేవుడైన యెహోవా కోసం నిర్ణయించుకొని మనమాట తన ఎదుట, దేవుడైన యెహోవా ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై, పరిశుద్ధంగా నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే, ఈ విశ్వంలో ఏది కలగక మునుపే ప్రేమ చేత ఆయన తండ్రి అయిన దేవుడు యెహోవా ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక అండి, దేవుని యొక్క ఆలోచన ప్రణాళిక. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే యేసుక్రీస్తు వారి గురించి ఏం చెప్తున్నాడు? యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు చూడగలిగేది ఉంటే, ఆది యందు వాక్యం ఉండెను. వాక్యం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి వాక్యం అనే నామం ఉన్నదండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటాడు.
ఆయన వాక్యమై ఉన్నాడు, ఆయన రక్షకుడు, ఆయననే అభిషక్తుడు, ఆయనకు అనేక పేర్లు ఉన్నాయండి. ఈ పేర్లల్లో యేసుక్రీస్తు వారికి ఏం పేరు ఉందంటే వాక్యం అనే నామం ఉన్నది. ఆది యందు వాక్యం ఉండెను. ఆది యందు వాక్యం అంటే యేసుక్రీస్తు ఉండెను. వాక్యం అట క్రీస్తు అట దేవుని యొద్ద ఉండెను. ఎవరి యొద్ద? యెహోవా యొద్ద ఉండెను. ఆది యందు అట వాక్యం ఉండెను అంటే క్రీస్తు ఉండెను. ఈ క్రీస్తు అట దేవుని యొద్దే ఉండెను. వాక్యం అట క్రీస్తు అట దేవుడై ఉండెను. దేవుని యొద్ద దేవునితో సమానంగా ఉన్నాడండి. దేవుడై ఉన్నాడు ఆయన. అంటే ఆయన దేవునితో కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు సమానంగా ఉన్నాడని చెప్పి వాక్యం సెలవేయడం జరుగుతుందండి. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎక్కడ చూసినామండి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:5-6లో చూసినాం. ఆయన ఆది యందు ఎక్కడున్నాడట? దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఎవరి మూలముగా? ప్రభువైన క్రీస్తు వారి మూలముగా ఏం జరిగిందట? సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. టోటలీ విశ్వాన్ని కలిగించిందే ప్రభువైన క్రీస్తు వారండి. మరి ఆదికాండం 1 అధ్యాయం 1లోనేమో తండ్రి అయిన దేవుడు కలిగించినట్టున్నది. ఇక్కడ వచ్చేటేమో యోహాను సువార్త 1 అధ్యాయం నుంచి చూస్తేనేమో ప్రభు అయిన క్రీస్తు వారు కలిగించినదని చెప్పి ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదండి. ఆలోచన తండ్రిది, ఆచరణ ప్రభు అయిన క్రీస్తు వారిది, పరిశుద్ధాత్మ దేవుంది. వీరితో పాటు కొన్ని కోట్ల మంది దూతలతో కలిపి ఈ విశ్వాన్ని కలిగించడం జరిగిందండి. తండ్రి అయిన దేవుని యొద్ద కుమారుడైన యేసు క్రీస్తు వారు ప్రధాన శిల్పి. ఆలోచన దేవునిది, ఆచరణ ప్రభు అయిన క్రీస్తు వారిది. దేవుడు చేసింది విశ్వం కరెక్టే, యేసుక్రీస్తు వారు చేసింది కూడా కరెక్టేనండి. ఒక ఇల్లు నిర్మిస్తామంటే ఆలోచన పెట్టుబడి ఆ ఇంటి ఓనర్దైతే దాన్ని ఇంజనీర్ తీసుకొచ్చి మ్యాప్ వేసి కష్టపడి కట్టేదంత ఎవరండి? మేస్త్రి వాళ్ళు పనిచేస్తారు, మేస్త్రి వాళ్ళు కడతారు. అంటే కట్టించింది ఇల్లు ఓనర్ కరెక్టే, కట్టిన మేస్త్రి కరెక్టేనండి. అదేవిధంగా ఆలోచన దేవుంది, ఆచరణ ప్రభు అయిన క్రీస్తు అని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలండి. కొలసీలకు రాసిన పత్రిక ఒకటి చూడగలిగేది ఉంటే కొలసీలకు 1 అధ్యాయం 15 నుంచి 20 వచనాలు చూడగలిగేది, 6 వచనాలు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, ఎవరు? ప్రభు అయిన క్రీస్తు వారట అదృశ్య దేవుని, దేవునికి రూపం లేదు, ఆయన ఉన్నవాడు యెహోవా, రూపం లేదు. ఆయన నాట యేసుక్రీస్తు వారట అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. టోటల్ విశ్వానికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు, పైన ఆకాశంలో ఏమేమి ఉన్నాయండి? సూర్యుడు, చంద్రుడు, కోటానుకోటి నక్షత్రాలు, పైనున్న ఆకాశం, ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు, దృశ్యమైనవి కానీ అంటే కనిపించేటి, మానవ నేత్రాలు కనిపించేటివి, మానవ నేత్రాలతో పాటు మానవ సమాజంలో సైన్స్ ప్రపంచానికి, అది హబుల్ టెలిస్కోప్ కానీ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కానీ, అంటే టెక్నాలజీకి కనిపించే విషయం దృశ్యమైనవి. అదృశ్యమైనవి ఈ మానవ టెక్నాలజీకి కనిపించని విషయం 90% ఉన్నది. ఈ కనిపించే కనబడని అదృశ్యమైనవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడిన, ఎవరి యందు? ప్రభువైన క్రీస్తు యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను, ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారాను, ఆయనను బట్టి యేసుక్రీస్తును బట్టి ఏమైందట? యేసుక్రీస్తు బట్టి సృజింపబడెను. యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తును బట్టి, యేసుక్రీస్తు కొరకు టోటల్ విశ్వం కలిగిందని బైబిల్ గ్రంథం సెలవేయడం జరుగుతుందండి. అట్లనే 17వ వచనం కూడా చూడగలేదంటే, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ప్రభువైన క్రీస్తు వారట అన్నిటికంటే, విశ్వం అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘమను శిరస్సునకు ఆయనే శిరస్సు, సంఘమను శారీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఏమైందట? ఆది సంభూతుడాయను. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా, ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నింటినీ ఆయన ద్వారా, అంటే క్రీస్తు ద్వారా తనతో, తండ్రి అయిన దేవుడు యెహోవాతో సమాధానపరుచుకొనవలెననియు తండ్రికి అభిష్టమాయెను. దేవుడైన యెహోవాకి ఏమైందట? ఇష్టమైందట. తన కుమారుని ద్వారా విశ్వాన్ని కలిగించుడు, తన కుమారుని ద్వారానే ప్రతి ఒక్క మనిషిని రక్షించుకోవాలని దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఇష్టం అండి. అంటే యేసుక్రీస్తు ప్రభు అంటే తండ్రి అయిన దేవునికి ఎంతో ప్రేమ అండి. అందుకే ఆ ప్రభు అయిన క్రీస్తు గురించి ఎన్నో ఉన్నతమైన మాటలు తండ్రి అయిన దేవుడు రాయించి పెట్టడం జరిగిందండి బైబిల్ నందు. చివరికి ఒక వచనం చూద్దామండి. మొదటి తిమోతికి 2వ అధ్యాయం 5వ వచనం చూడగలేదంటే, దేవుడు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన పేరు యెహోవా, ఉన్నవాడు, ఆత్మస్వరూపి, న్యాయాధిపతి, దహించు అగ్ని, ప్రేమస్వరూపి, ఎన్నో నామాలు కలిగిన ఉన్నవాడండి, సృష్టికర్త. దేవుడైన దేవుడు ఒక్కడే, యెహోవా ఒక్కడే. దేవునికి యెహోవాకును నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తేసను నరుడండి. తండ్రి అయిన దేవునికి భూమి మీద ఉన్న నరులందరికాట మధ్యవర్తి ఒక్కడే, ఆయన నట ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇలా యేసుక్రీస్తు గురించి బైబిల్ గ్రంథం నందు ఎన్నో ఉన్నతమైన మాటలుంటే, ఈ బైబిల్లో ఉన్న మాటలు ఉన్నది ఉన్నట్టు సత్యాన్ని సరిగా ఉపదేశించడానికి బదులు ఏవేవో వీళ్ళ సొంత ఆలోచనలు, ఈ జేమ్స్ గారును ఈ వంశీ గారు వాళ్ళ సొంత ఆలోచనలు అన్నీ తీసుకొచ్చి బైబిల్ మొత్తం ఏం చేస్తున్నారంటే చెడగొట్టే మొత్తం బైబిల్ను వక్రీకరిస్తూ ఇష్టం వచ్చినట్టు తప్పుడు బోధలు చేయడం జరుగుతుందండి. దయచేసి ప్రతి ఒక్క క్రైస్తవులకు నేను చెప్పేది ఒకటేనండి, ప్రతి ఒక్క క్రైస్తవులు ఖచ్చితంగా బైబిల్ని చదవాలండి. బైబిల్ను చదువుతున్నామంటే దేవుడు మనతో మాట్లాడు. ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు, మహాదేవుడు తన మనసులున్న మాటలు తన కుమారుడైన క్రీస్తు ద్వారా 66 పుస్తకాలు కలిగిన గ్రంథాన్ని మనకి ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ చదవాలండి. లేకుంటే ఎవరేం చెప్పినా కరెక్ట్ అనుకునే భ్రమలో ఉండి మోసపోవాల్సి వస్తుందండి. ప్రతి ఒక్కరు బైబిల్ గ్రంథం చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ thank you very much.